నూరేళ్ల ఆశీర్వాదం కుటుంబంలో నిలిపే దేవుని సమయం, ఆశీర్వాద సమయం. నూరేళ్ల ఆశీర్వాదం కుటుంబంలో నిలిపే దేవుని సమయం, ఆశీర్వాద సమయం. పరిశుద్ధాత్మాభిషేకం కృమ్మరించే తరుణం, ఆశీర్వాదానంద తరుణం. నూరేళ్ల ఆశీర్వాదం కుటుంబంలో నిలిపే దేవుని సమయం, ఆశీర్వాద సమయం.
Praise lord, హల్లెలూయా. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. బ్లెస్సింగ్ టైం అనే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అంశముల కొరకు నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇంకా మీలో ఎవరైనా మీ ప్రేయర్ రిక్వెస్ట్ మాకు తెలియచేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి తెలియచేయండి. హల్లెలూయా. రైట్, ఈ సమయమున మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశం బ్రతుకు మీద విసుగు అనే మాటను మనం ధ్యానం చేద్దాం. బ్రతుకు మీద విసుగు పుట్టిందా ప్రియబిడ్డ? జీవితంలో ఆర్థిక సమస్యలు, లేకపోతే అనారోగ్యం, కుటుంబ సమస్యలు, వ్యక్తిగతమైనటువంటి సమస్యల చేత బ్రతుకు మీద నీకు విసుగు పుట్టిందా? ప్రభు ఈరోజు నీతో మాట్లాడబోతున్నాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుదాం. నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది, నేను అడ్డు లేకుండా అంగలార్చెదను, నా మనోవ్యాకులము కొలది నేను పలికెదను. యోబు భక్తుడు అంటున్నాడు, నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది, విసుగు పుట్టింది, బ్రతుకునందు విసుగు పుట్టింది. ఈరోజు అంశం ఇదే, బ్రతుకు మీద విసుగు పుట్టిందా? ఈ కష్టాలు భరించటం కంటే, ఈ బాధలు భరించటం కంటే, ఈ కష్టాలు, ఈ వేదన, ఈ శ్రమలు భరించటం కంటే చావడమే మేలేమో అనే ఆలోచన నీలో పుడుతుందా? నీ కుటుంబంలో ఉన్న సమస్యలు ఇంకెవ్వరికి లేవని నీకు విసుగు పుట్టిందేమో. అనేక మందికి ఉన్నాయి సమస్యలు. ఈరోజు నీతోనే ప్రభు మాట్లాడబోతున్నాడు. బ్రతకటం కష్టమైపోయిందేమో, జీవనాధారం కష్టమైపోయిందేమో, అనారోగ్యము చేత పీడించబడుతున్నావేమో, ఎన్ని ప్రయత్నాలు చేసినా బాగు కావట్లేదేమో, అప్పులన్నీ చుట్టుముట్టి వడ్డీలు కట్టలేక సమస్యల చేత అల్లాడుతున్నావేమో, కుటుంబంలో ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య, పిల్లల సమస్యలు, వాళ్ళ చదువుల సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు అన్నీ చుట్టుముట్టి నిన్ను నెమ్మది లేకుండా చేస్తున్నాయేమో. నీకు బ్రతుకు మీద విసుగు పుట్టిందా ప్రియబిడ్డ? భయపడగాకు. ప్రభు నీకు ఈరోజు సమాధానం ఇవ్వబోతున్నాడు. ప్రభు నీతో మాట్లాడబోతున్నాడు ఈ రోజున. పిల్లలు చెప్పింది వినట్లేదయ్యా, ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, నష్టాలు, అప్పులు, వడ్డీలు, నెమ్మది లేదు. ఈ సమస్యల చేత నిద్ర లేదు. ఈ సమస్యలు భరించడం కంటే చచ్చిపోవడమే మేలయ్యా అని ఏమైనా ఆలోచిస్తున్నావేమో. కాస్త ఆగు ప్రేమైన దేవుని బిడ్డ. నీకోసమే ఈరోజు ప్రభు ఈ సువార్తను తీసుకొని వచ్చాడు. నీవు చచ్చిపోవాల్సిన అవసరం లేదు. సమస్యలు జయించాలి, నువ్వు నిలబడాలి. శ్రమలు భరించి నువ్వేంటో నువ్వు నిరూపించుకోవాలి. నిన్ను చూసి నవ్విన వాళ్ళ ఎదుట నువ్వు దీవించబడటం వాళ్ళు కళ్ళారా చూడాలి. హల్లెలూయా. యోబు అంటున్నాడు, నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టింది, విసుగు పుడతా ఉంది. అన్ని సమస్యలే. ఒక సమస్య పోయింది అనుకునేసరికి మరొక సమస్య వస్తూ ఉంది. ఇక తప్పించుకున్నానులే ఈ ప్రమాదం నుంచి అనుకునేసరికి మళ్ళీ కొత్త సమస్య తెల్లవారేసరికి వస్తూ ఉంది. నెమ్మది లేదన్న కొంచెం కూడా మనశ్శాంతి లేదు అనేవాళ్ళు అనేక మంది. మనశ్శాంతి లేక సమస్యలన్నీ చుట్టుముట్టి ఇబ్బందుల పాలవుతున్నావేమో. కన్నీళ్లు కార్చి కన్నీళ్లు కార్చిక కన్నీళ్ళు కూడా రాకుండా కళ్ళన్నీ వాపొచ్చి కన్నీళ్లు రాక ఎండిపోయాయేమో. చూసే వాళ్ళందరూ నిన్ను నవ్వుతున్నారేమో, అవహేళన చేస్తున్నారేమో. ప్రభా నా స్థితి ఎప్పుడు మారుతుంది, ప్రభా నా గతి ఎప్పుడు మారుతుందని దేవుని మీద ఆశ పెట్టుకొని దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తూ ఉన్నావేమో. సమస్యల చేత కుమిలిపోతున్నావేమో. అయితే ప్రభు అంటున్నాడు, భయపడకు, భయపడకు. హల్లెలూయా. సమస్యలు, అవమానాలు, నిందలు నిన్ను చుట్టుముట్టి మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయేమో. కుటుంబ సమస్యలన్నీ చుట్టుముట్టి నెమ్మది లేకుండా చేస్తున్నాయేమో. బ్రతుకు మీద నీకు విసుగు పుట్టిందా? అయితే మరొక మాట ప్రభు చెప్తున్నాడు. యోబు గ్రంథం 6వ అధ్యాయం 9వ వచనం. దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక, చెయ్యి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయునుగాక. దేవుడు నన్ను ఇష్టానుసారం నలుపుతున్నాడు. ఆయన చెయ్యి జాడించి నన్ను నిర్మూలం చేయునుగాక. చూడండి, ఇంకా బ్రతకాలని లేదు, నిర్మూలమే చేయనీలేండి. ఆయన చెయ్యి జాడించి నన్ను నిర్మూలమే చేయనీలే. ఇంత బాధ నేను భరించలేకపోతున్నా, ఇన్ని కష్టాలు నేను భరించలేకపోతున్నా, తెల్లవారేసరికి ఏదో ఒక సమస్య పుట్టుకొస్తూ ఉంది. భరించలేనటువంటి ఆర్థిక సమస్యలు, ఎవ్వరికి చెప్పుకోలేనటువంటి సమస్యలు, వడ్డీలు కట్టలేని సమస్యలు, ఆర్థిక సమస్యలు ఒకవైపు అయితే, అనారోగ్యం ఒకవైపు అయితే, కుటుంబ సభ్యుల నుండి వచ్చే సమస్యలు మరొక వైపు అయితే, పిల్లల భారం మరొక వైపు అయితే, భరించలేకున్నా నేను, ఈ కుటుంబాన్ని నేను ఈదలేకున్నాను, చావడమే మేలేమో అని అనుకునే వాళ్ళు అనేక మంది ఉన్నారు. చావు అన్నిటికీ సమస్యలకి పరిష్కారం కాదు. చావు పరిష్కారం కాదు. నీ సమస్యకు అది కాదు జవాబు. నీ శ్రమలకు అది కాదు జవాబు. చావే పరిష్కారం అయితే అందరూ చచ్చిపోవాలి కదా. నీ సమస్యలను నువ్వు జయిస్తావు. గమనించండి నేను బిడ్డలారా, యోబు పొందుకున్నటువంటి శ్రమలు, యోబు పొందుకున్న అన్ని కష్టాలు మరెవ్వరు పొంది ఉండరు, అయితే ఆయనకు బ్రతుకు మీద విసుగు పుట్టింది, కానీ దేవుణ్ణి మాత్రం స్తుతిస్తూ ఉన్నాడు. నేను దిగంబరిగా వచ్చా, దిగంబరిగానే వెళ్ళిపోతా, దేవునికి స్తోత్రము కలుగునుగాక అని చెప్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక అని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు అంటున్నాడు, ఆయన నన్ను నలుపునుగాక, చేయి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయనుగాక అంటున్నాడు. నేలే ప్రాణం తీసుకున్నా పర్లేదు, ఈ కష్టాలు భరించలేకున్నా నేను, ఈ అవమానం భరించలేకున్నా నేను, బ్రతకటం చాలా కష్టమైందా బిడ్డ. ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫెయిల్ అవుతున్నావా, ఎన్ని సమస్యలు చుట్టుకున్నాయో, నాకే ఇన్ని సమస్యలు ఎందుకు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని అవమానాలు అని బ్రతుకు మీద విసుగు పుట్టిందా? నిద్ర పట్టట్లేదా? ఆకలి లేదా? అలా నిద్రపోదామని పడుకుంటే ఆలోచనలే వస్తున్నాయేమో, వాళ్ళన్న మాటలు వీళ్ళన్న మాటలు, తెల్లవారితే కట్టాల్సిన డబ్బులు ఎప్పుడు కట్టాలి, ఎలా కట్టాలి, ఎట్లా చేయాలి అని దిగులుతోనే ఉన్నావేమో. దేవుడు నీకు ప్రామిస్ చేశాడు, కొత్త సంవత్సరం ప్రామిస్ చేశాడు, నేను నీ కుటుంబంలో ఈ దీవెన ఇవ్వబోతున్నాను అని. దేవుడు మాట ఇస్తే ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. హల్లెలూయా. అయితే ఆయన శ్రమలను బట్టి, ఆయన కష్టములు బట్టి నేను దిగంబరిగా వచ్చా, దిగంబరిగానే వెళ్ళిపోతా, నన్ను దేవుడు నిర్మూలన చేసినా పర్వాలేదు అని యోబు అంటున్నాడు. నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టింది, లేదు, ఆశ లేదు, బ్రతకాలని ఆశ లేదు.
ఇంకెవరి కోసం నేను బ్రతకాలి, ఎందుకు బ్రతకాలి, విసుగు పుట్టింది నాకు అని అంటున్నాడు ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని కష్టాలు వచ్చినా గుండె ధైర్యం తెచ్చుకొని జీవించు. ఎన్ని ఎన్ని నిందలు వచ్చినా ముందడుగు వెయ్యి. నీ నిందలు, నీ అవమానాలు, నీ శ్రమలు అన్నీ జయిస్తావు నువ్వు. ఓపిక తెచ్చుకో. తొందరపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవాకు. నీ కుటుంబాన్ని అనాథలు చేసి నీవు వెళ్ళమాకు. నీ కుటుంబాన్ని గురించి ఆలోచించు, నీ భార్య బిడ్డల గురించి ఆలోచించు, నీ భర్త గురించి, నీ పిల్లల గురించి ఆలోచించు. సహోదరి, సమస్యలు ఉన్నాయని ఎందుకు నాకు ఈ బ్రతుకు అని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవాకు. నీవు ఖచ్చితంగా జయిస్తావు నీ సమస్యలు. నీ సమస్యలు జయిస్తావు ఖచ్చితంగా. నీ సమస్యలన్నీ పోతాయి, నీ కష్టాలన్నీ పోతాయి. దేవుడు నీ కన్నీళ్లు తుడుస్తాడు ఖచ్చితంగా. దేవునికి స్తోత్రం కలుగును కాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, బ్రతుకు మీద విసుగు అనే మాట ధ్యానం చేస్తున్నాం. మరొక మాట చదువుదాం. యోబు గ్రంథంలోనే 7వ అధ్యాయం 16వ వచనం చదువుతాం. అవి నాకు అసహ్యములు, నిత్యము బ్రతుకుటకు నాకు ఇష్టము లేదు, నా దినములు ఊపిరివలేనున్నవి, నా జోలికి రావద్దు. యోబు అంటున్నాడు, నిత్యము బ్రతుకుటకు నాకు ఇష్టం లేదు, బ్రతకటానికి నాకు ఇష్టం లేదు అని యోబు అంటున్నాడు. బ్రతుకునందు నాకు విసుగు పుట్టింది అంటున్నాడు. దేవుడు చెయ్యి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయునుగాక అంటున్నాడు. ఇప్పుడు అంటున్నాడు, నిత్యము బ్రతుకుటకు నాకు ఇష్టం లేదు అంటూ ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎంతోమంది కుటుంబాలు కష్టాల్లో ఉన్నారు, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు. అయితే కొంతమంది వాళ్ళ సమస్యలు తట్టుకోలేక వాళ్ళకు బ్రతుకు మీద విసుగు పుట్టి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని చాలిస్తున్నారు అనేక మంది. అయితే ఈరోజు ప్రభు నీతో అంటున్నాడు, నీవు ధైర్యంగా ఉండు, నీ కష్టాలన్నిటినీ తొలగిస్తా, నీ శ్రమలన్నీ తొలగించి నీకు మంచి రోజులు ఇస్తాను. బ్రతుకు మీద నీకు విసుగు పుట్టిందని చెప్పి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవాకు. దేవుడు నీకు మాట ఇచ్చాడు, తప్పిస్తాను, సహాయం చేస్తానని. ఆయన మాట ఇచ్చినట్టుగా నీకు సహాయం చేస్తాడు ఖచ్చితంగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. గమనించండి, యెహోవా నన్ను ఇక బ్రతకనీయక చంపుమని కోరుకుంటున్నాని ఒక భక్తుడు అంటాడు. యోనా 4వ అధ్యాయం 3వ వచనం చదువుదాం ఒకసారి. యోనా 4వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుదాం.
నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు యోనా అంటున్నాడు. ఆయనకున్న ప్రాబ్లమ్స్, ఆయనకున్న సమస్యలు బట్టి ప్రేమేందని బిడ్డలారా, నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు అంటున్నాడు. చచ్చుట మేలు అంటున్నాడు. ఎన్ని సమస్యలు చూడండి. బ్రతుకు మీద విసుగు పుట్టింది. ఎందుకంటే జయించలేకపోతున్నారు. అన్ని అవమానములు, నిందలు, ఆర్థిక సమస్యలు, వేదనలే. తెల్లవారితే ఏ కొత్త సమస్య వస్తుందో తెలీదు. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా బాగా కావడం లేదు, ఆరోగ్యం రావట్లేదు, క్షేమంగా ఉండట్లేదు, ఉద్యోగాలు లేవు, సంపాదన లేదు, ఎలా చేయాలో జీవనాధారం అర్థమే కావట్లేదు, ఎలా బ్రతకాలో నాకు చేత కావట్లేదని ఏడ్చే ప్రతి బిడ్డతో ఈరోజు ప్రభు చెప్తున్నాడు, ఏడవకు బిడ్డ, నీ కన్నీళ్లు తుడుచుకో. ఈరోజు నీతోనే ప్రభు చెప్తున్నాడు, బ్రతుకుట నాకు ఇష్టం లేదు అన్నట్టుగా ఇక బ్రతుకు మీద నీకు విసుగు పుట్టిందా? బ్రతకాలన్న ఆశే నీకు లేదా? ధైర్యంగా ఉండి ఈరోజు ధైర్యం తెచ్చుకో. నిన్ను ఓదార్చటానికి ఎవ్వరూ లేకపోవచ్చు, నిన్ను ధైర్యపరచటానికి ఈరోజు ఎవరు నీ పక్కన లేకపోవచ్చు. నీ సమస్యలు చూసి అందరూ దూరమైపోయి ఉన్నారేమో. నీ ఆర్థిక ఇబ్బందులు బట్టి నా వాళ్ళు అని అనుకున్న నీ వాళ్ళందరూ ఈరోజు దూరం అయిపోయి ఉండొచ్చు, దూరం దూరంగా ఉండవచ్చు. అయితే ప్రభువు నిన్ను ఈరోజు ఓదారుస్తున్నాడు. ప్రభు వాక్కు నిన్ను ఓదారుస్తుంది. భయపడగాకు బిడ్డ, బ్రతుకు మీద విసుగు పుట్టినా భయపడగాకు. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డారా, యోనా అంటున్నాడు, నేను ఇక బ్రతుకుట కంటే చచ్చుట మేలు, చచ్చుట మేలు. ఇక బ్రతకటం కంటే చచ్చుట మేలు, నాకు బ్రతకాలని లేదు అంటున్నాడు యోనా. విసుగు పుట్టింది బ్రతుకంటే ఆయనకి విసుగు పుట్టింది. యెహోవా నన్ను ఇక బ్రతకనీయక చంపుమని యెహోవాకు మనవి చేశాను. ప్రేమైన బిడ్డ చూడండి, ప్రార్థన చేస్తున్నాడు, దేవా యెహోవా నన్ను ఇక బ్రతకనీయక చంపు అని ప్రార్థన చేస్తున్నాడు. కష్టాలు సమస్యలు చుట్టుముట్టినప్పుడు ఇలాంటి మాట వస్తుందని నోట, ప్రభా ఇక నాకు బ్రతకాలని లేదు ప్రభా, నేను జయించలేని సమస్యలు ఇక నా వల్ల కావట్లేదు, నన్ను చంపు అంటున్నావా నువ్వు? యోనాలాగా అయిపోయిందా నీ పరిస్థితి? యోబులాగా అయిపోయిందా నీ పరిస్థితి? లేదు, ఇక బ్రతకాలని లేదన్నా నాకు. ఆగు సిస్టర్, నీకోసమే ఈరోజు ప్రభు చెప్తున్నాడు. బ్రతకాలని లేదన్నా నాకు అంటున్నావా బ్రదర్? ఆగు బ్రదర్, నీకోసమే ఈరోజు ప్రభు చెప్తున్నాడు.
బ్రతుకు మీద విసుగు పుట్టిందా? మేలు చేసినా నీకు అన్ని కీడులే జరుగుతున్నాయా? నష్టాలే జరుగుతున్నాయా? అర్థం చేసుకునే వాళ్ళే నీ ఇంట్లో లేరా? ఎంత ప్రయాసపడినా గుర్తింపు రాలేదా నీకు? ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సక్సెస్ అవ్వటం లేదా? ఇదిగో రేపైనా నాకు విజయం రాకపోతా, రేపటి నెలైనా నేను జయించలేనా, రేపు సంవత్సరమైనా నేను మేలు పొందుకోలేనా అని ఆశ కలిగి జీవిస్తున్నావు. కానీ అన్నీ అపజయాలే వస్తున్నప్పటికీ, అన్ని కష్టాలే వస్తున్నాయి. అయితే బ్రతుకు మీద విసుగు పుట్టిక బ్రతకాలని ఆశ లేక చస్తే బాగుంటుందేమో అనుకుంటున్నావేమో. కాస్త ఆగు, ఒక 10 నిమిషాలు దేవుని మాట విను. ఆ ప్రయత్నం ఆపి చచ్చి ఏమి సాధించలేరు. బ్రతికి సాధించు, నువ్వేంటో 10 మందికి తెలిసేలాగా చెయ్యి. నువ్వు జయిస్తావు, ఖచ్చితంగా నువ్వు జయిస్తావు. నీ ప్రార్థన దేవుడు వింటున్నాడమ్మా. దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు. నీకు సహాయం చేయాలనే ఆయన ఎదురు చూస్తున్నాడు. ఈలోపు నీకు బ్రతుకు మీద విసుగు పుడుతుంది. అలా అన్నటువంటి యోబును దేవుడు రెండంతలకు దీవించాడు. అలా అన్నటువంటి యోనాను దేవుడు బలంగా వాడుకున్నాడు సేవలో. ఫస్ట్ వాళ్ళకు విసుగు పుట్టింది బ్రతుకు మీద, కానీ నిరీక్షించారు. దేవుడు చేసే అద్భుతాల కోసం ఎదురు చూశారు వాళ్ళు. హల్లెలూయా. అందుకే ప్రభు అంటున్నాడు, దేవుని మీద విశ్వాసం ఉంచు, నువ్వు కూడా జయిస్తావు. దేవుని మీద విశ్వాసం ఉంచు, నువ్వు కూడా అద్భుతాలు చూస్తావు. హల్లెలూయా. నేను ఇక బ్రతుకుట కంటే చచ్చుట మేలు అంటున్నాడు యోనా. యెహోవా నన్ను ఇక బ్రతకనీయక చంపుమని యెహోవాకు మనవి చేశాను. ప్రార్థన కూడా చేసుకుంటున్నాడు. నాకు బ్రతకాలని లేదు ప్రభువా, నన్ను చంపు ప్రభువా, నన్ను చంపే ప్రభువా అని ప్రార్థన చేసుకుంటున్నాడు. ఈ దినం ఈ వాక్యం వింటున్నటువంటి సిస్టర్, బ్రదర్, మీ సమస్యలను బట్టి మీరు కృంగిపోయి ఏడుస్తున్నారేమో. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేక అన్ని కష్టాలే ఉన్నాయన్న నాకు భరించలేకపోతున్నానే, యోనాలాగా చస్తే బాగుంటుందేమో అని ఆలోచనలో ఉన్నావేమో. నీ ప్రయత్నం ఆపేసేయి, ప్రార్థనలో కూర్చో. దేవుడు నీ కుటుంబంలో అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. హల్లెలూయా. ప్రాణం పోయిన తర్వాత చస్తే ఇక చూడండి దేవుని బిడ్డలారా, ఇక ఏమి నువ్వు సాధించలేవు.
నువ్వు ప్రాణం తీసుకుంటే, ఈ ప్రాణం వదిలేస్తే చాలు, ఇక నేను భరించలేను అనుకుంటున్నావు. నువ్వు చస్తే ఇంకా ఏమీ సాధించలేవు. కొన్ని రోజులు నీ పేరు మర్చిపోతారంతే. కష్టాలున్నాయని ప్రాణం వదలటం జవాబు కాదు. కష్టాలు, సమస్యలు, బాధలు, అప్పులున్నాయి, అనారోగ్యం ఉంది, నేను చస్తేనే బాగుంటుంది అనుకోవటం తప్పు. దేవుడు చెప్తున్నాడు ఈరోజు, నీ పరిస్థితిని నేను చూస్తున్నా, నీ పరిస్థితి నాకు తెలుసు, నేనున్నా నీకు విజయం ఇస్తా, ధైర్యంగా ఉండు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మరొక మాట మనం చదువుదాం ప్రేమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా. కీర్తన గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుదాం. కీర్తన గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం. నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నిద్ర పట్టట్లేదన్నా, నిద్రపోదామని కళ్ళు మూస్తే సమస్యలు గుర్తుకొస్తున్నాయి, అన్ని సమస్యలు గుర్తుకొస్తున్నాయి. ఎప్పుడు నేను బాగుపడతాను, ఎప్పుడు నా జీవితం బాగుపడుతుంది, ఎప్పుడు నా పిల్లలు ఆశీర్వదించబడతారు, వాళ్ళ భవిష్యత్ ఏంటని సమస్యలు గుర్తుకొస్తున్నాయి. ప్రతిరోజు రాత్రి కన్నీళ్లు విడుస్తున్నా, ఏడుస్తూనే పడుకుంటున్నాను, ఏడుస్తూనే నిద్రపోతున్నాను. ప్రతిరోజు ఇదే పరిస్థితి. ఎవ్వరు లేరు నాకు సహాయం చేయటానికి, ఎవ్వరూ లేరు నన్ను ఆదరించటానికి, ధైర్యపరచటానికి నాకు ఎవ్వరు లేరన్నా అని కుమిలిపోతున్నావేమో. ప్రేమైనటువంటి సహోదరి, ఓ సహోదరుడా, ఈరోజు ప్రభు నీతో అంటున్నాడు, భయపడగాకు, భయపడాకు, నీ కష్టాలన్నీ నేను తీరుస్తాను, నేను సహాయం చేస్తానని. కానీ ప్రభు సమాధానం ఇస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు బ్రతకాలి, నువ్వు జీవించాలి, జయించాలి. ఎవరి ముందైతే నువ్వు తలదించుకున్నావో వాళ్ళ ఎదుటనే తల ఎత్తుకొని తిరగాలి. ఎవరైతే నిన్ను చేతగాని వాడు అన్నారో వాళ్ళ ఎదుటనే విజయం సాధించి చూపించాలి. నువ్వు వాళ్ళ ఎదుటనే సాధించాలి విజయం, వాళ్ళు చూడాలి నీ విజయం. అందుకే ప్రభు అంటున్నాడు ఈరోజు, ధైర్యం తెచ్చుకో, నడుం కట్టుకో, ఈ కొత్త సంవత్సరం క్రొత్త ఆశీర్వాదాలు పొందుకుంటావు నువ్వు. హల్లెలూయా. ప్రతిరోజు ఏడుస్తూనే ఉన్నావు, అయితే ఎవ్వరు చూడట్లేదు, అది దేవుడు చూస్తున్నాడు. ప్రతిరోజు ఏడుస్తూనే నిద్రపోతున్నావు, కష్టాలన్నీ తలుచుకుంటూ ఎవరు నాకు సాయం చేసే వాళ్ళు ఉన్నారు, ఎవరు నన్ను పట్టించుకుంటారు, ఎవరు నన్ను ఆదరిస్తారు అని తలుచుకొని ఏడుస్తూ నువ్వు నిద్రపోతున్నావే, దేవుడు అన్నీ చూస్తున్నాడు బిడ్డ, భయపడగాకు. దేవుడు నీకు సమాధానం ఇస్తున్నాడు ఈ రోజున. హల్లెలూయా. మరొక మాట మనం చదువుదాం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో, కీర్తన గ్రంథం 102వ అధ్యాయం 4వ వచనం. ఎండ దెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయము వాడిపోయి ఉన్నది, భోజనము చేయుటకే నేను మరచిపోవచ్చున్నాను. ఆకలి లేదు, కారణం బ్రతుకు మీద విసుగు పుట్టింది. నిద్ర లేదు, కారణం బ్రతుకు మీద విసుగు పుట్టింది. బ్రతకాలని లేదిక, కారణం బ్రతుకు మీద విసుగు పుట్టింది. బ్రతుకు మీద విసుగు పుట్టింది, బ్రతకాలని లేదు, చచ్చిపోవాలనిపిస్తుంది. ఎన్నోసార్లు ప్రయత్నం చేసావు, మళ్ళీ పిల్లలు గుర్తుకొచ్చి ప్రయత్నం ఆపావు. ఎన్నోసార్లు ఇక తీర్మానం చేసుకున్నావు చచ్చిపోవాలని, మళ్ళీ భర్త గుర్తుకొచ్చి ఆపావు. ఎన్నోసార్లు ప్రయత్నించావు, భార్య బిడ్డలు గుర్తుకొచ్చి ఆపేసావు. ఈరోజు ప్రభు అంటున్నాడు, నువ్వు చచ్చిపోవాల్సిన అవసరం లేదు. నీ సమస్యలన్నీ నేను తీరుస్తా, నేను నీకు సహాయం చేస్తా, నేను నీకు మాట ఇచ్చాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించండి దేవుని బిడ్డలారా, ఎండ దెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయం వాడిపోయి ఉన్నది, భోజనము చేయుటకే నేను మర్చిపోవచ్చున్నాను. లేదు, ఆకలి లేదు. ఎందుకు తినట్లేదు ఆహారం? సమస్యలున్నాయనా? ఎందుకు నువ్వు భోజనం చేయట్లేదు? సమస్యలు, నిందలు, అవమానాలు, అప్పులు గుర్తుకొచ్చి తినడం లేదా నువ్వు భోజనం? తినకపోకనే కదా ఇంకా అనారోగ్యాలు వస్తున్నాయి నీకు. తిను భోజనం. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, భోజనం చేయి, నేను నీకు సహాయం చేస్తా. హల్లెలూయా. నేను నీకు సహాయం చేస్తా. గమనించండి, యెషయా గ్రంథం 38వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుతాం. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 15వ వచనం. నేనేమందును, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చును. హల్లెలూయా. ఏమంటానిక, బ్రతుకు మీద విసుగు పుట్టింది, ఆయనను చచ్చిపోవాలనిపిస్తుంది, కానీ మళ్ళీ దేవుని వాక్యము నన్ను ఆపుతుంది. ఎందుకో తెలుసా? ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చును. మాట ఇచ్చాడు దేవుడు. నా కృప నీకు చాలును బిడ్డ, భయపడకు. నీ దుఃఖ దినములన్నీ సమాప్తమవుతాయి, వెయిట్ చేయి. ఎక్కడ అవమానమో, ఎక్కడ నిందలో అక్కడే మంచి పేరును ఖ్యాతినిస్తా అన్నాడు. ఆ మాటలే గుర్తుకొస్తున్నాయి. ప్రయత్నాలు ఆపి మళ్ళీ బ్రతకాలని ఆశపడుతుంది. హల్లెలూయా. గమనించండి, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చును. నాకు కలిగిన వ్యాకులమును బట్టి నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకుందును. ఆయన మాట మీద విశ్వాసం ఉంచా. ఎస్, ఆయన వాక్యం మీద నేను విశ్వాసం ఉంచా. ఆయన మాట తప్పడు.
ఆ దేవాది దేవుడు మాట తప్పడు. హల్లెలూయా. యేసయ్య ఏ రోజైనా మాట తప్పాడా? ఆయన రోషము కలిగిన దేవుడు. ఆయనను నమ్మిన బిడ్డలు ఏనాడైనా భిక్షమెత్తుట చూసావా నువ్వు? నీ పరిస్థితి ఎందుకు మార్చడు బిడ్డ? కన్నీళ్లు తుడుచుకొని ధైర్యంగా ఉండు, లేచి ప్రార్థన చేసుకో, భోజనం చెయ్యి, నిమ్మలంగా ఉండు, ప్రభువును స్తుతించు. నీ కుటుంబంలో కార్యములు ప్రారంభమవుతున్నాయి. గొప్ప అద్భుతాలు దేవుడు చేయబోతున్నాడు. ఆయన మాట తప్పడు, మాట నెరవేరుస్తాడు. ఆయన వాగ్దానం ఇచ్చాడు కదా నీకు, ఆ వాగ్దానం ఖచ్చితంగా నెరవేరుస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొక మాట ఫైనల్గా చదువుకుందామా? కీర్తన గ్రంథం 138వ అధ్యాయం 7వ వచనం. కీర్తన గ్రంథం 138వ అధ్యాయం 7వ వచనం. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపం నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చెయ్యి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. హల్లెలూయా. ఆపదలో చిక్కుబడి ఉన్న, కష్టాల్లో చిక్కుబడి ఉన్న, అవమానాలు, నిందలు, అప్పులు, అనారోగ్యంలో చిక్కుబడి ఉన్నా కూడా నీవే నన్ను బ్రతికిస్తావు. బ్రతకాలని ఆశ లేదు ప్రభువా, కానీ నువ్వు నన్ను బ్రతికిస్తావు. నీ మాట మీద విశ్వాసం ఉంచుతున్నా. నేనున్న సమస్యలన్నిటిలో నుండి నన్ను తప్పించే దేవుడవు నీవు, విడిపించే దేవుడవు నీవు, సహాయం చేసే దేవుడవు నీవు. నీ వాగ్దానం నెరవేరుతుంది ప్రభువా అని ఆశ నీలో ఈరోజు చిగురించాలి. హల్లెలూయా. ఈరోజు అంశం ఇదే, బ్రతుకు మీద విసుగు. నీ కష్టాన్ని బట్టి నీకు విసుగు వచ్చి ఉండొచ్చు, నీ ఇబ్బందులు బట్టి వచ్చి ఉండొచ్చు, కానీ ఆయన నిన్ను చేయి విడిచిపెట్టాడు. ఆయన నిన్ను చేయి విడిచిపెట్టాడు. ఆయన మాట తప్పే దేవుడు కాదు. నిశ్చింతగా ఉండు, స్తుతిస్తూ ఉండు నమ్మకంగా. ఒకరోజు దేవుడు నిన్ను కూడా నీ సమస్యలన్నిటి నుండి తప్పించి ఉన్నతమైన స్థానంలోకి నడిపిస్తాడు. హల్లెలూయా. ప్రభు ఈ మాటను బట్టి నిన్నును నీ కుటుంబమును నిశ్చయముగా ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మరి కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలు ఏకీభవిద్దాం. మహాదేవా స్తోత్రమునైనా, నైనా అనారోగ్యమును బట్టి, అప్పులను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, వ్యక్తిగత ఇబ్బందులు బట్టి, బ్రతుకు మీద విసుగుబుట్టి బ్రతకాలని ఆశ లేదని ఎంతమంది అయితే కుమిలిపోయి ఏడుస్తున్నారో తండ్రి, ఈ దినం వారితో మీరు మాట్లాడండి ప్రభువా. నైనా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారిని దర్శించండి ప్రభువా. నా తండ్రి, బ్రతుకు మీద విసుగుబుట్టి లేనిపోని ఆలోచనలు చేసుకుంటూ ఈ బ్రతుకు బ్రతకడం కంటే చావడమే మేలని అయా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆపండి ప్రభువా.
ఆ ప్రయత్నాలన్నీ ఆపండి ప్రభా. బ్రతకాలి ప్రభా, నీ బిడ్డలు బ్రతికి సాధించాలి, ఇతరులను బ్రతికించాలి ప్రభా. అద్భుతం చేయనాయన, వారి కుటుంబాన్ని బలపరచండి. ఏ సమస్యలతో వాళ్ళు కుమిలిపోతున్నారు, ఏ ఇబ్బందులతో వాళ్ళు కుమిలిపోతున్నారో వాళ్ళ సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి విడుదల చేయ తండ్రి, అప్పుల నుంచి విడుదల చేయ తండ్రి, ఆర్థిక సమృద్ధి దయచే తండ్రి, ఆరోగ్యము దయచే తండ్రి. నాయనా, ఏ కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో మీకు తెలుసు. ఆ సమస్యల నుంచి విడిపించి సహాయం చేయండి. మీరు మహిమ పొందమని ఘనత మహిమ ప్రభావాలు మీరుకే అర్పిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవా దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, బ్లెస్సింగ్ టైం అనే ఈ టీవీ కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదించబడినట్లయితే మీ సాక్ష్యములు, మీ ప్రార్థన మనవులు క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్కు తెలియచేయండి. ఒకవేళ ఈ కార్యక్రమాలను మీరు ప్రోత్సహించి ఒక ఎపిసోడ్ స్పాన్సర్ చేయాలనుకుంటే కాల్ చేసి మీ వివరాలు తెలియచేయండి. హల్లెలూయా. Praise lord. మరొక సమయమున మరొక వాక్య సందేశంతో మనం కలుసుకుందాం. God bless you. Praise Lord.